అయిన పనోళ్ళ కన్నా బయటోళ్ళ కంట్రీ వాళ్ళు ఎన్నో రేట్లు మేలు. మనోళ్ళు అంటారే గానీ మనోళ్ళు ఏం లాభం లేదనమాట. బయటోళ్ళు ఎంత మంచోళ్ళు అంటే అంత మంచోళ్ళు. నేను ఎందుకు అంటున్నానో లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే అర్థమవుతది. మా ఇంట్లో కొత్తగా పని మనిషి వచ్చిందని చెప్పాను కదా! ఆమె అయితే పాపము నేను ఏం అడిగినా కాదనకుండా ఇస్తున్నది పాపము. మటన్ ఇది రెండోసారి ఇయడము. ఫస్ట్ సారి ఒకసారి ఇచ్చింది పాపము. నాకు కూతురు నేనే చేసుకొని నేను పాడు చేసుకున్నాను అనమాట. ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకునే వరుసగా 3 రోజులు వర్షం పడింది. అవి చెడిపోయినాయి అనమాట. పారేసేసాను. ఇది రెండోసారి అడిగాను అనమాట. ఇచ్చింది మటన్ చూడు ఎంత ఇచ్చింది, ఎక్కువ ఇచ్చింది మటను. ఇప్పుడప్పుడు తెచ్చుకొని ఎవరికి తెలియకుండా ఫ్రై చేసుకొని చూడండి బయట పెట్టుకున్నాను అనమాట. వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళు తిరిగినప్పుడు మూత పెట్టేసి ఆఫ్ చేసేసి నేను రూమ్లోకి వచ్చేస్తున్నాను. అంత జాగ్రత్తగా చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆమె కాడ మాట రాకూడదు. ఇంట్లో వస్తువులను నువ్వు డ్రైవర్కి ఇచ్చినావని చెప్పి ఆ మాట కూడా ఆమెకు రానీయకూడదు అని చెప్పి నేను వాళ్ళు వచ్చినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి నేను పొయ్యి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ చేసుకున్నాను. మొత్తానికైతే ఫ్రై చేసుకున్నాను. కూర అయితే వండుకోలేదు. కూర వండుకుంటే అంత రుచి ఉండదని చెప్పి ఫ్రై చేసుకున్నాను. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.